ధనుస్సు రాశి వారికి ఈరోజు ఒక సున్నితమైన మలుపు. అసహనంతో చేస్తే చేదు ఫలితం తప్పదు. ధనుస్సు రాశి వారికి జూలై 31వ తేదీలో ఆత్మనిర్బంధత అవసరం. ఉద్యోగ వర్గానికి కొత్త బాధ్యతలు తప్పక పడతాయి. వాటిని సమర్థంగా నిర్వహించాలి. సహచరులతో సంబంధాలు మెరుగుపరుచుకోవాలి. వ్యాపారవేత్తలకు కొన్ని ఒప్పందాలు ఆలస్యం కావచ్చు, కానీ అవి నిలకడగా మారే అవకాశం ఉంది. ఆర్థికంగా ముందు రోజుల కన్నా కొంత ఊరట లభిస్తుంది. కుటుంబంలో ఒక చిన్న విషయం పెద్ద సమస్యగా మారే అవకాశం ఉంది. తక్కువ మాటలతో దూరం నివారించండి. ప్రేమలో ఉన్న వారికి ఒక క్లారిటీ వస్తుంది, కానీ పాత విషయాలను తిరగకూడదు. ఆరోగ్యపరంగా జీర్ణ సమస్యలు, ఒత్తిడి తగ్గించుకోవాలి. సాయంత్రం తర్వాత అనుకున్న దానికంటే మంచి ఫలితం ధనుస్సు రాశి వారికి లభించనుంది. ఒక పరిచయం ఊహించని మద్దతుగా మారనుంది. చింతించాల్సిన అవసరం లేదు. మెల్లగా మంచి మార్గం ఏర్పడుతోంది. ఈరోజు మీ అనుభవాన్ని కామెంట్లో పంచుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ రాశి ఫలాలు రోజు తెలుసుకోవాలంటే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ధనుస్సు రాశి వారికి సహనంగా వ్యవహరిస్తే ఈరోజు విజయం మీ చేతుల్లో ఉంటుంది. ధన్యవాదాలు.